రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ.
కాలో రావణఖండఖండమపవత్కోదండదీక్షాగురు సుదర్శనావనకరో రామావతారో హరి శ్రీమాన్ సింహగిరీశ్వర కరుణయా దద్యాత్ సదా మంగళం.
కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం.
సుముహూర్తే సావధాన.
Volga's World YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. విపత్తులు మన శక్తిని పరీక్షిస్తాయి, కానీ ధైర్యం మన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది. శ్రీరాముని జీవితం ఈ మాటకు సజీవ ఉదాహరణ. 14 సంవత్సరాల అరణ్యవాసం, భార్యను కోల్పోయిన బాధ, రాక్షసులతో యుద్ధం, భారీ యుద్ధభూమిలో కూడా తన నైతికతను, ధర్మాన్ని వదలకుండా నిలబడ్డ దేవుడు మన శ్రీరాముడు. అతడు ఒక్క రాజు మాత్రమే కాదు, ఒక ఆదర్శం. ఆయన జీవితం ప్రతి వ్యక్తి జీవితానికి ఒక పాఠం. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏదో ఒక సందర్భంలో ఒక విపత్కర పరిస్థితి వస్తూ ఉంటుంది. అప్పుడు మనం బాధతో కూరుకుపోవాలని కాదు, శ్రీరామునిలా ధైర్యంగా నిలబడాలి. ధర్మాన్ని ఆశ్రయించి ముందుకు సాగాలి. జీవితానికి అదే సరైన మార్గం. ఆ మార్గమే విజయానికి దారి. బాధలు వచ్చినప్పుడు భయపడకండి. ధైర్యంగా, న్యాయంగా, నిజాయితీగా ముందుకు వెళ్ళండి. శ్రీరాముని మాదిరిగా మీ జీవితంలో మీరు ఒక రాముడిలా మారండి. ఈ శ్రీరామ నవమి రోజు మీ జీవితంలో సత్యం వెలుగులా ప్రకాశించాలని, ధైర్యం ధ్వజంలా ఎగరాలని మీకు, మీ కుటుంబానికి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు కోరుకున్న విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ ఓల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చిన అంశం ఏంటో కమెంట్స్ రూపంలో చెప్తారని ఆశిస్తున్నా. Thank you everyone. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Thank you everyone.
వశిష్ఠగోత్రాభవాయ శ్రీ దశరథ మహారాజ వర్మణ పుత్రాయ హరి ఓం శ్రీ కోదండరామ పరబ్రహ్మణే వరాయ జనక మహారాజ వర్మణ పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. శ్రీవత్స ప్రవరాన్విత శ్రీవత్సగోత్రాభవీం శ్రీ సీతాదేవీనాం నేం కన్యాం వాసగోత్రాభవాయ శ్రీ కోదండరామ పరబ్రహ్మణే వరాయ శ్రీవత్సగోత్రాభవీం శ్రీ సీతాదేవీనాం నేం కన్యాం కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు. ప్రజా